నమస్తే అండి. మేడం, మీరు పొద్దున్న ఎన్ని గంటలకు వచ్చినారు?
నైన్ ఓ క్లాక్ వచ్చాము.
Nine o'clock. So అప్పటి నుంచి ఎలా ఉంది ఇక్కడ పొజిషన్?
అలానే ఉందండి. మామూలుగా అయితే మేము లైన్ ఇదే లైన్ పొద్దున్న నుంచి ఎండలోనే ఉన్నాం. ఓ టెంట్ లేదు, ఏది లేదు. ఆడ ఆడవాళ్ళకైతే కన్వీనియన్స్ లేదు. పిల్లల్ని కూడా కొంతమందిని పంపిస్తున్నారు, కొంతమందిని ఆపుతున్నారు. రోడ్ మీద వెళ్ళే వాళ్ళకి లాస్ట్ వచ్చిన వాళ్ళకి ఫస్ట్ పంపించారు. మేము ఈ లైన్లో ఆ లైన్లో బార్ తీరుగా ఉన్నా కూడా, ఇలానే ఉన్నా కూడా మమ్మల్ని పంపించట్లేదు. చాలా ఇబ్బంది పడ్డాము. మమ్మల్ని లెవెన్కి పంపించారండి. నైన్కి వచ్చాము, టూ అవర్స్ లైన్లోనే ఉన్నాం.
ఓకే, ఇప్పుడు HCA వాళ్ళు ఎవరైనా వచ్చి మీతో మాట్లాడారా?
లేదండి, మాతో ఎవరు మాట్లాడలేదు. మా కోచ్, మా పిల్లల కోచే ఆయననే ఫాలో అవుతూ ముందుకెళ్ళిపోయాం మేము.
ఓకే, అంటే ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఉన్న ఏదైతే ఆ, మ్, సౌకర్యాలు ఉన్నాయో ఎట్లా ఉన్నాయి? ఆ సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
కరెక్ట్ లేవండి. ఇక్కడ ఒక సౌకర్యం అనేది కరెక్ట్ అసలు లేదు. ఏ టెంట్ లేదు, పిల్లలకి ఎండలోనే కూర్చోబెట్టారు. ఇక్కడ ఉన్న జనానికి కూడా ఏమీ కన్వీనియంట్ లేదు. మేమే ఏదో ప్లేస్ చూసి చెట్టు కింద కూర్చోవడాలు తప్పితే మాకు లేదు. మాకు లేకపోయినా పర్లేదు, కానీ పిల్లలకైతే ఎండలోనే కూర్చోబెట్టడం, ప్రొద్దున నుంచి ఫుడ్ లేదు, వాళ్ళకి ఫుడ్ అందలేదు, వాటర్ లేవు. అక్కడ లోపల కూడా చూస్తే అసలు వాళ్ళు మా బాటిల్స్లో వాటర్ లేవు. డిహైడ్రేట్ అయిపోతారేమో పిల్లలు అనేసి మేమే తెప్పిస్తూ బయట నుండి తెప్పిస్తూ వాళ్ళకి ఇస్తూ ఉన్నాము.
ఓకే, దీనికి ఏమన్నా HCA వాళ్ళ దగ్గర నుంచి ఏమన్నా మీరు you know డబ్బులు ఏమైనా కట్టారా ఈ సోకాల్డ్ సెలక్షన్స్కి రావడానికి?
లేదండి, లేదు. కాకపోతే ఏంటంటే ఇంత పెట్టి ఇంత జనాన్ని చేసినప్పుడు వాళ్ళకు ఫెసిలిటీ ఉండాలి పిల్లలకు. వాళ్ళు మరీ ఫోర్టీన్ ఇయర్స్ అండర్ ఫోర్టీన్ అని పెట్టినప్పుడు పిల్లలు డిహైడ్రేట్ అయిపోతారు. ఓన్లీ ఒక వాటర్ వరకు అయినా కూడా మాకు ఫెసిలిటీ ఇస్తే చాలు.
అంటే అండర్ ఫోర్టీన్ అంటే నైన్ ఇయర్స్ నుంచి almost all thirteen fourteen years వరకు పిల్లలు ఇక్కడ ఉన్నట్టు మాకు కనిపిస్తా ఉంది ఇక్కడ టోటల్ గా.
మాకు తెలిసిందైతే అండర్ ఫోర్టీన్ అని మెసేజ్ పంపించారు మాకు.
అండర్ ఫోర్టీన్ అంటేనే ఫోర్టీన్ లోపు కదండి.
అవును,
సో నైన్ నుంచి ఫోర్టీన్ వరకు ఉంటారు.
థర్టీన్ ఆర్ ఫోర్టీన్ ఇలానే ఉన్నారు. ఇంకా లోపలికి కూడా ఉన్నారు, అది ఇంకా తెలియదు. ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఫిఫ్టీన్ కూడా ఉన్నారండి ఇక్కడ నాకు తెలిసిన వరకు అయితే పిల్లలు.